બર્તલલે બર્તલલે થેન્ક યુ ટુ સીબીએન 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 થેન્ક યુ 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 સીબીએન ನಾಯವಾದ ಲೈಕ್ ನಾಯವಾದ ಲೈಕ್ ನಾಯವಾದ ಲೈಕ್ ನಾಯವಾದ ಲೈಕ್ రస నాయవాది లైక్ 했다 అబ్దుల్ అలీ నాయవాది లైక్ 했다 అబ్దుల్ అలీ నాయవాది లైక్ 했다 ఫోటో ఫోటో సర్ ఓకే మి చెప్పనాను నేను ఇసమ ఎందుకు దోగాటా 2 దగ్గర రానా ఆ ఆపక తిరుగు ఆపక తిరుగునా రా అమ్మా దొచ్చతి ఇంగర కట్ నా ఇప్పుడు ఇప్పుడు కట్ చేసుకోరా మిరల్ కట్ చేస్తా ఎక్కువ మంది బాస్కాన్నకి తినిపిస్తున్నట్లున్నారు ఓకే మాట్లాడత ఈరోజు పరమనేర్ బార్ అసోసియేషన్ తరఫున మా అధ్యక్షులు గౌరవీయులు శ్రీ లక్ష్మీపతి గారి ఆదేశం మేరకు ఇక్కడ సమావేశం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తన ప్రచార సమయంలో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ను రద్దుపరుస్తామని మాట ఇచ్చినారు నిన్న సాయంత్రం రెండవ సంతకంగా ల్యాండ్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని రద్దుపరుస్తూ ఆయన ఇచ్చిన మాటను కట్టుబెట్టు కట్టబెట్టుకున్నారు అదేవిధంగా ప్రచార సమయంలో తెలుగుదేశం పార్టీ లీగల్ సభ్యుల సభ్యుల తరఫున పడమినర్ న్యాయవాదుల తరఫున మన ప్రస్తుత ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ఆయన ప్రచార పరంలో ఉండగా రాయలపేటలో ఉండగా టీ ఒడ్డూరులో ఉండగా మా లీగల్ సభ్యులు కలిసి ఆయనకు కూడా ఈ ల్యాండ్ యాక్టివ్ రద్దుపరచాలని విన పత్రం ఇవ్వడం జరిగింది అదే విషయంగా ఆయన అప్పటి ప్రతిపక్ష నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది ఆ విషయం కూడా ప్రచార సమయంలో మన జౌళి వీధుల మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు ఈ యాక్ట్ని రద్దుపరుస్తామని ఇచ్చినారు అదేవిధంగా ఆయన రెండవ సంతకంనే నిన్న సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి ఈ జీవోను రద్దుపరుస్తూ సంతకం పెట్టినారు దానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు పలం నేర్ బార్ అసోసియేషన్ తరఫున మా అధ్యక్షులు వారు గౌరవనీయులు శ్రీ లక్ష్మీపతి గారు సీనియర్ అడ్వకేట్ సుబ్రహ్మణ్యం సలహా మేరకు ఈ సమావేశం ఏర్పాటు జరిగింది ఈ సభకు అధ్యక్షత శ్రీ లక్ష్మీపతి సార్ కోరుచున్నాం జై జై జైబిఎన్ హలో హలో ప్రచారలో భాగంగా అమర్నాథ్ రెడ్డి గారు ఇప్పుడు మనం తీసేసిన క్యాంటీన్లో వచ్చారు అది ఆయనకి ల్యాండ్ టైట్లింగ్ యాడ్ గురించి అన్ని విషయాలు కూలిక చెప్పాము తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈసారి ప్రచారాన్ని కుప్పం అయిన తర్వాత పలమునెరు స్టేట్కి ఫస్ట్ టైం పలమునలో ప్రారంభించారు ఆ రోజు కూడా ఆయన ఇక్కడి నుంచి నగిరికి పోయేటప్పుడు ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్ కాదు హెల్లీప్యాడ్లో కలుసుకొని ఆయనకు వినతి పత్రిక ఇచ్చాము అవన్నీ కూడా రికార్డు ఉంది మనం దిగ్విజయంగా మనం స్టార్ట్ చేసినాము దిగ్విజయంగా ఇది ఆంధ్రప్రదేశం అంతా అంటుకొని దీనికి ఒక విధంగా కారుతులు మనమే అని చెప్పేదానికి పలమునేరు వాసులుగా పలమునేరు సిటిజన్స్గా మనం గర్మించిన అది అడ్వకేట్స్ పలుమూల్ అడ్వకేట్స్ మనకి ఇదో రెండో బాధ్యత అడ్వకేట్స్గా ఇప్పుడు కానీ అడ్వకేట్గా మనం అనుకోకూడదు మనం ప్రజలే ప్రజల కోసమే మనం చేస్తున్నాము మేము ఎంతో బాధపడినాం దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఖర్చు పెట్టాము ఈ చట్టం రద్దు కోసం ఎన్నో పరిచయాలు చేస్తున్నాం కానీ ప్రజలకు అది వాళ్ళు పోలేదు వాళ్ళు భూమి పోతా కానీ వాళ్ళు తెలియదు కేసులు వచ్చినట్టు తెలుసను అది యాక్ట్ అట్లే ఉంటుంది చాలా సంతోషం ఇది ప్ర దిగ్విజయము ఇటువంటి విజయం ఎప్పుడూ సాధించలేదు చాలా సంతోషం చంద్రబాబు నాయుడు గారి విఘ్నతకు తెలుగుదేశం పార్టీ విఘ్నతకు ఆ ఇంట్లో కూడా ఉన్న కూటమిలో ఉండే నాయకుల విఘ్నతకు ప్రజా విజయం మీ విజయం మా విజయం అందరి విజయం నమస్తే మాట్లాడల్సి ఈ సమావేశానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి సీనియర్ న్యాయవాదులు దేశపుణం గారికి మా బార్ అసోసియేషన్ అధ్యక్షులు కె లక్ష్మీపతి గారికి ఇక్కడ విచ్చేసినటువంటి సహా న్యాయవాదులకు సీనియర్ న్యాయవాదులకు అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు ప్రధాన ఉద్దేశం మీకు తెలిసిన విషయమే ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ని అత్తలాకుతలం చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని నిన్న సాయంకాలం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి రెండో సంతకంతో గౌరవం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి రద్దు చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే ఎందుకంటే పలము నేరు న్యాయవాదులుగా మేము ఎందుకు గర్వంగా చెప్పుకోగలమంటే మొట్టమొదట స్టాంపులు పెంచినారనే ఉద్దేశంతో మేము కొంతకాలంగా బైకట్ చేస్తూ ఉంటాం విధులు బహిష్కరిస్తూ ఉంటాం అదే సందర్భంలో అక్టోబర్ ముప్పై తేదీ ఐదు వందల పన్నెండు జీవోని తీసుకొని వచ్చి యాక్ట్ నెంబర్ ట్వంటీ సెవెన్ ఆఫ్ ట్వంటీ టూని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు పరుస్తున్నామని చెప్పేసి దానికి ఒక పద్ధతి లేకుండా ఏమీ లేకుండా ఇష్టాచారం వాళ్ళు ఇచ్చేసినారు దాని ప్రకారం ఏమిటంటే మీకు అందరికీ తెలిసిందే ఏమంటే కోర్టుని కోర్టుకి కక్షిదారుల్ని న్యా న్యాయం కోసం కోర్టుకు వచ్చేవాళ్ళని కోర్టుని దూరం చేయాలనే ఉద్దేశంతో దురుద్దేశపూర్వకంగా ఈ భూముల్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేసే ఉద్దేశమే దానికోసం ప్రయత్నించింది అటు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ దాని మీద రాంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటి దాన్ని బయట తీసుకురావడం ఇక్కడ ఇదే చోట న్యాయవాదులు న్యాయవాదులందరూ సీనియర్ న్యాయవాదులతో డిస్కస్ చేసి వెంటనే దీని చదివిన వెంటనే అదే రోజు అప్పటికప్పుడే న్యాయవాదులు బహిష్క న్యాయవాదులు వీధులు బహిష్కరించడం ప్రారంభించాం బా అక్క అప్పటి నుంచి కొన్ని నెలల పాటు న్యాయవాదులు విధులను బహిష్కరించినాం బట్ మొదట పలమునేరులో బహిష్కరించిన తర్వాత ప్రొద్దుటూర్లో సెకండ్ టైం చేశారు అది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి లాస్ట్లో ఎలక్షన్ సందర్భంలో అదే ఒక న్యాయ రాజకీయ నాయకులకు కానీ ఒక ప్రచార అస్త్రంగా దొరికిందనేది మీకు అందరికీ తెలిసింది అదేవిధంగా మొట్టమొదట గౌరవ నారా లోకేష్ గారికి కావచ్చు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు మొట్టమొదట పలమనేరు న్యాయవాదులు పలమనేరు ప్లస్ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి లీగల్ సీల్ న్యాయవాదులు ఒక కమిటీగా ఏర్పడి కుప్పంలో వెళ్ళి కలవడం వాళ్ళకి ఒక బుక్ ఇచ్చి ఈ విధంగా అన్యాయం జరుగుతుందని చెప్పి చెప్పడం తర్వాత నారా లోకేష్ గారికి గౌరవ పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ద్వారా ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి లీగల్ సీల్ న్యాయవాదులు నారా లోకేష్ గారికి అమర్నాథ్ రెడ్డి ద్వారా పంపించడం ప్రజాగలం చివరి రోజులో ఈ ఇష్యూ తీసుకురావడం దాని తర్వాత ఈ అప్పటివరకు మళ్ళీ పలము నేరులో ఒక పాంప్లెట్స్ ఒక ఆరు వేలు పాంప్లెట్స్ వేసి ప్రజలందరికీ దాన్ని ఎడ్యుకేట్ చేయాలా ఎందుకంటే ఒక భూములు సన్న చిన్న కారు రైతులు భూములు కలిగిన వాళ్ళు కానీ ఇంటి జాగాలు కలిగిన వాళ్ళు కానీ లేదు ఇంటి యజమానులు కానీ దీని ఈ యాక్ట్ కానీ అమలు అయితే తీవ్రంగా నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది ఏ గవర్నమెంట్ అయితే వస్తుందో వాళ్ళ అధికారుల కనసాలలో నడుస్తారు కాబట్టి కోర్టును ఆశ్రయించే దానికి అవకాశం లేకుండా పోతుందని చెప్పేసి ప్రజల్ని చైతన్య పరచాలని చెప్పేసి ఈ కరపత్రాలు కూడా చేసి దాదాపు ఆరు వేల కరపత్రాలు కూడా పంపడం జరిగింది అంటే కొంతమంది దుష్ప్రచారం చేసినారు ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటే న్యాయవాదుల స్వార్థం కోసము వాళ్ళు ఆందోళన చేస్తున్నారు బహిష్కరిస్తున్నారు విధులని అది అచ్చరాల తప్పు ఇది ఎందుకంటే ఇది ప్రజా ఉద్యమం ప్రత్యేక ప్రచ ప్రజా వ్యతిరేకత సంబంధించిన యాక్ట్ కాబట్టి ఇది ప్రతి మనిషికి అంటే చిన్న భూమి ఉన్న కానీ భూమి కానీ జాగా కానీ ఇల్లు కానీ ప్రతి మనిషికి సంబంధించిన వ్యక్తి చట్టం కాబట్టి అందరికీ ఇది నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పేసి మళ్ళీ రాజకీయ నాయకుల ద్వారా పబ్లిక్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం ఐవీఆర్ స ఫోన్ సర్వే ద్వారా చేయడంతో ప్రజలు చాలా తెలివైన వాళ్ళు ఎందుకంటే మనకు కూడా మన మనకంటే తెలివైన వాళ్ళు వాళ్ళు అప్పుడు ఆలోచించినారు ఎన్నికల సమయంలో ఆలోచించారు కానీ దానికి ముందు సక్రమంగా వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకోలేదు తర్వాత ఎన్నికల సమయంలో ఇచ్చేసి మళ్ళీ ఎన్నికలు ఏ విధంగా జరిగినాయని ప్రభుత్వం వచ్చేదానికి కారణం ఏమైనా మనకు మనకందరూ తెలిసిందే ఈ సందర్భంగా ప్రత్యేకించి పలమనే న్యాయవాదులు మొట్టమొదటి ఉద్యమం స్టార్ట్ చేసినాం కాబట్టి ఈరోజు ఇక్కడే కేక్ కట్ చేసి ఈ సుధ సందర్భం ఈ శుభ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అతనికి సహకరించిన ఉద్యమానికి తోడ్పాడైన పవన్ కళ్యాణ్ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి మా ఉద్యమానికి తోడ్పడిన పొలంనేరు ఎమ్మెల్యే గౌరవనీయులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి దీనికి సహకరించిన ప్రతి వ్యక్తికి పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అందరికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశాం జై హింద్ ప్రతి ఉద్యమం ఎక్కడో టౌలో మొదలవ్వాల్సిందే ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మొట్టమొదటిగా అందరు చెప్పినారు పలం పురుడు పోసుకునింది ఆ తర్వాత రాష్ట్రం అంతా కూడా విపరీతంగా వ్యాపించి గత దుష్ట పరిపాలన సాగించినటువంటి ఐదేళ్ళు సాగించినటువంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించిన ఘనత కూడా ఈ పలం చెందుతుంది మొట్టమొదటిగా మేము ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఆరు నెలలు ఈ ఉద్యమాన్ని మేమే చేసాం మా తర్వాత ప్రతి భారతదేశంలో వాళ్ళు కొనసాగించడము ఎక్కడో తో ఆపడం కానీ మేము ఎంతో ఒత్తిళ్ళు వచ్చాయి మా ప్రెసిడెంట్ గారికి కానీ కొంతమంది సభ్యులకి ఈ ల్యాండ్ టైట్లు ఇంకా యాక్ట్ని నిర్వీర్యం చేయాలా పలమనేరులో బావికాట్ని ఎట్టి పరిస్థితులు ఆపాలంటే పట్టు పట్టుకొని ఏమైతే అదైంది నిజంగా ఈ అడ్వకేట్లు ఎంత సఫర్ అయినారో మాకు తెలుసు కానీ ఉద్యమాన్ని కడదాకా కొనసాగించింది మేమే అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిగా ఈ విషయాన్ని తీసుకెళ్లింది కూడా తెలుగుదేశం పార్టీ లీగల్ సే చిత్తూరు విభాగమే ఎందుకంటే ఇరవై ఏడో తేదీ డిసెంబర్ ఇరవై ఏడో తేదీ చంద్రబాబు నాయుడు గారు కుప్పం వచ్చిన సందర్భంలో ఆయన్ని మేము అపాయింట్మెంట్ అడిగాము వాళ్ళు ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితుల్లో కేవలం ఐదు నిమిషాలు మాత్రమే మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు కానీ మేము ఆయన్ని కలిసిన తర్వాత రాత్రి కరెక్ట్గా పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వస్తే పన్నెండు గంటల నలభై నిమిషాలు దాదాపు ఒకటిన్నర గంట కులంకుశంగా ఈ యాక్ట్లోని లాభ నష్టాలంతా కూడా పెద్దానికి మేము వివరించాము ఆ రోజే ఆ బుక్ కూడా నేను ఇచ్చింది పెద్ద ఆయన దగ్గర ఈరోజు ఆయన తర్వాత ప్రతి మీటింగ్లో కూడా ఆ బుక్ను చూపించి అందులోని విషయాలన్నీ కూడా ప్రజలకు తెలిపారు ఈరోజు గత ప్రభుత్వం పోయిందంటే కేవలం ల్యాండ్ టైట్లింగ్ యాక్టే నలభై మంది ఎమ్మెల్యేలు ఈరోజు ఓడిపోయినారంటే కేవలం ల్యాండ్ టైట్లింగ్ యాక్టే ఇదేదో మేము ఆ రోజే చెప్పాము మా అవికెట్లకు సంబంధించిన విషయం కాదు ప్రజల విషయము ప్రజలకు సంబంధించింది రైతులు నష్టపోతారని మేము చెప్తే చాలా మంది ఈ విచిత్రంగా మాట్లాడినారు ఈరో ఈ రోజు వాళ్ళందరికీ కూడా చంప పెట్టు ఈ విషయంలో మాకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరిచినంత వరకు చంద్రబాబు నాయుడికి ఆ జన్మాంతరం రుణిపడి ఉంటాము అదేవిధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ గౌరవ అమర్నాథ్ రెడ్డి గారికి ఆ జన్మమాత్రం కృతపర్తి ఉంటాము అదే విధంగా ఈ ఉద్యానానికి సాకరించిన న్యాయవాదులందరికీ పేరు పేరున పేరునా శిరసుంచి పాదాభివందనాలు అడ్వకేట్ల న్యాయవాదుల ఐక్యత న్యాయవాదుల ఐక్యత న్యాయవాదుల ఐక్యత వందనాలు కే లక్ష్భ సార్ గారికి అదేద ఇతరు న్యాయవాదులకు మా సహ న్యాయవాదులకు నేర న్యాయదలకు తోడున ఈ రోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ ల్యాండ్ టేకింగ్ యాక్ట్ అనేది ఇదివరికి దాని గురించి అందరూ విశదీకరించినారు దీనివల్ల మ్యాక్సిమం సిక్స్ మంత్స్ నుంచి మేము ఏకదాటిగా అందరూ మా విధులు మేము బహిష్కరించి ఏదో విధంగా పక్క బారు వాళ్ళు కూడా కానీ అందరూ కూడా కానీ మమ్మల్ని చిత్తూరు బా మన డిస్టిక్లోనే ఫస్ట్ మేమే స్టార్ట్ చేసాము ల్యాంట్ అయిన రద్దుపరచాలని ఉద్దేశంతో మేము స్టార్ట్ చేశాము స్టార్ట్ చేసిన తర్వాత మా కూడా కొన్ని బార్లు సహకరించి తిరుపతి కానీ చిత్తూరు కానీ కొన్ని సహకరించినారు సహకరించిన తర్వాత ఇవన్నీ ఈ ఉద్యమాన్ని కూడా మన ప్రజెంట్ మన ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు కూడా తెలియజేయడం జరిగింది ఇవన్నీ ఈ ల్యాండ్ టైలింగ్ స్టడీ చేసిన తర్వాత దీనివల్ల లాభ నష్టాలు ఏమని తెలుసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా చాందిపురంలోనే ప్రెస్ మీట్ కూడా ఇవ్వడం జరిగింది ఆ చాందిపురం జరిగిన ప్రెస్ మీట్లోనే ఖచ్చితంగా నేను అధికారానికి వచ్చిన వెంటనే ఈ ల్యాండ్ టైట్లింగ్ రద్దుపరచానని చెప్పేసి ఆ రోజు కార్యక్రమగా చెప్పడం జరిగింది ఆయన ఇచ్చిన మాట ప్రకారము నిన్న సీఎం బాధ్యత తీసుకున్న వెంటనే రెండో రెండో సంతకం ద్వారా ఈ ల్యాండ్ టైటిలింగ్ రద్దుపరచడం జరిగింది అతనికి మా భారవసేషన్ తరఫున మేము ప్రయత్నం తెలుపుకుంటూ చర్యలు తీసుకుంటాం మేము మొదటి నుండి ఈ లాస్ట్ వరకు దీన్ని దీని యొక్క ల్యాండ్ టైటిల్ యొక్క రద్దు చేయటకు ప్ర శ్రమించినాము పైగా దీన్ని ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యొక్క కష్టము దాని నష్టాలను కూడా ఇదివరకే ఉన్న మన ఈ న్యాయవాదులు మిగతా అంతా చెప్పినారు పైగా మన కూటమి ప్రభుత్వం మో మోడీ గారి ఆధ్వర్యంలో తర్వాత పవన్ కళ్యాణ్ గారు మన చంద్రబాబు నాయుడు గారు వీరందరూ కలిసి మాట్లాడి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ను రద్దు చేసిన దానివల్ల మేమందరూ భారతదేశం తరపున వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ మేము నిర్మిస్తున్నాం